నమస్కారం, ఎస్ ఛానల్ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఓ నిరుపేద మృతదేహానికి అంత్యక్రియలు పూర్తి చేసి మానవత్వం చాటుకున్నారు అన్నం శ్రీనివాసరావు. ఖమ్మం నగరంలోని టేకులపల్లి డబుల్ బెడ్రూమ్ లో నివాసం ఉంటున్న గొల్లపల్లి నవీన్ అనే వ్యక్తి అనారోగ్యంతో మృతి చెందాడు. మృతుడి తల్లి, తమ్ముడు వికలాంగులు కాగా ఏమీ పని చేసుకోలేకపోతున్నారు. దీంతో కనీసం అంత్యక్రియలు చేయడానికి ఆర్థిక స్తోమత కూడా లేదు. స్థానికుల ద్వారా విషయం తెలుసుకున్న అన్నం శ్రీనివాసరావు తన సిబ్బందితో హిందూ సాంప్రదాయ పద్ధతిలో అంత్యక్రియలు జరిపించారు. ఈ సందర్భంగా స్థానికులు అన్నం సేవలను కొనియాడుతూ అభినందించారు.
దండం పెట్టుకోండి. ఆఖరిదాన్ని.
ఈ నెల 27 నుంచి మార్చి 11 వరకు ధర్మపురి శ్రీలక్ష్మీ నరసింహస్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు జరగనున్నాయి. ఈ సందర్భంగా టీటీడీ ధర్మశాలలో వివిధ శాఖల అధికారులతో సమన్వయ సమావేశం జరిపారు. ఈ కార్యక్రమంలో మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్, జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్, ఆలయ అధికారులు, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా చర్యలు తీసుకోవాలని తెలిపారు. బ్రహ్మోత్సవాలు పూర్తయ్యే వరకు జిల్లా అధికారులు అందుబాటులో ఉండాలని మంత్రి పేర్కొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కేంద్రం నుంచి నిధులు తెచ్చే విషయంలో కానీ, రాష్ట్ర ముఖ్యమంత్రి గారి యొక్క నేతృత్వంలో పట్ల ఎవరు ఊహించని విధంగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే విషయంలో పట్ల నా బాధ్యత నిర్వర్తిస్తా. మీరు ఏ సూచన చేసిన పెద్దలు, ఇక్కడ వేద పండితులు కానీ, బ్రాహ్మణ అగ్రహారం అయ్యగారులు కానీ, ఇంకా చాలామంది మేధావులు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి భూమిపై గొప్పగా వివిధ ప్రాంతాల్లో ఉంటున్నారు. నిన్న డాక్టర్ శ్రీధర్ గారిని కలిశాను. నిన్న పెద్దలు జీవన్ రెడ్డి గారు బాలపతి శ్రీధర్ గారు ఒక మాట చెప్పారు, లక్ష్మణ్ కుమార్ మీరు MLA అయినాక మొదటిసారి కళ్యాణాన్ని మేము చూడడం జరిగింది. అంతకుముందు కళ్యాణం విశేష పుస్తకాలు ఉంటే మాకు చూడడం ఇబ్బంది అయింది. గొప్పగా చేసినారు, రేపు కళ్యాణం కూడా ఇంత అంతే బ్రహ్మాండంగా చేయాలని చెప్పి మేము డాక్టర్ ప్రొఫెషన్లో ఆ ధర్మపురి ప్రాంతం నుంచి విదేశాల్లో మేము ప్రొఫెషన్ చేసుకుంటూ గొప్పగా ఉన్నాం. ఇక్కడ కాదు, మొత్తం ప్రపంచంలో నలుమూలలు కలిగి ఉన్నటువంటి మన నరసింహస్వామి భక్తులు ఉన్నారు. మీరు రాబోయే రోజుల్లో మీరు మా వైపు నుంచి టెంపుల్ నిర్మాణం విషయం కానీ, ఆ ప్రాంత దేవాలయ అభివృద్ధి విషయంలో కానీ మేము వాలంటరీగా మీరు ఏది అడిగినా కూడా మేము ముందుకు వస్తాం, చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి వారు నిన్న డాక్టర్ గారు శ్రీధర్ గారు నాకు చెప్పడం జరిగింది. మరి అలాంటి చాలామంది గొప్పవాళ్ళు పార్టీలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా నేను ఈరోజు ధర్మపురి నియోజకవర్గ 2,26,000 ప్రజలకు నేను శాసనసభ్యుడిని.
తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, రాష్ట్ర పెద్ద రాహుల్ గాంధీ గారి యొక్క ఆశీర్వాదంతో నేను మంత్రిగా అయినాను కాబట్టి శాసనసభ్యుడిగా అన్ని వర్గాల ప్రజలకు అందరికీ సమానంగా మీ సూచనలు కానీ మీ అభిప్రాయాలు ఏది చెప్పినా కూడా, ఎందుకంటే నేను చెప్పేది కూడా, నేను రిక్వెస్ట్ చేసేది ఒకటే, ఎందుకంటే దేవుడి దయతో అధికారం మీరు ఇచ్చినప్పుడు, ప్రజలకు మంచి చేసినప్పుడు ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని మెప్పించే విషయంలో కానీ ఒప్పించే విషయంలో గొప్పగా నాకు అవకాశం ఇచ్చినారు. మీ అన్నగా మంత్రిగా నేను ఈ 6 నెలల లోపల మన ప్రాంతాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలి, మా ప్రాంతానికి ఏ విధంగా నిధులు తీసుకురావాలి, మా ప్రాంతం ఏ విధంగా ఈ ప్రాంతానికి సంబంధించిన.
జయశంకర్ భూపాలపల్లి జిల్లా రేగొండ మండలం కొడవటంచ ఆలయ పునఃప్రతిష్ఠ కార్యక్రమంలో అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ పాల్గొన్నారు. దర్శనానికి వచ్చిన ఆయనకు దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులు ఆలయ మర్యాదలతో పూర్ణకుంభ స్వాగతం పలికారు. అనంతరం ఆలయంలో జరుగుతున్న పలు అభివృద్ధి పనుల్ని ఆయన పరిశీలించారు. ప్రతిష్టలను పురస్కరించుకుని శ్రీ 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 త్రిదండి పీఠాధిపతి చిన్నజీయర్ స్వామిచే నిర్వహించిన ప్రవచనాల కార్యక్రమంలో స్పీకర్ పాల్గొని ఆశీర్వచనం తీసుకున్నారు. చిన్నజీయర్ స్వామి స్పీకర్ ను సన్మానించి స్వామివారి శేష వస్త్రాలు అందజేశారు. ఆయనతో పాటు ఈ కార్యక్రమంలో MLA Gandra Satyanarayanarao, collector Rahul Sharma, SP Sirisetti Sankeerth, దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులు పాల్గొన్నారు.
మధ్యలో ఉండండి అంటున్నాం.
సంజీవయతి అఖిల శక్తిధర హసనశ్రవం.
గారు, రాహుల్ శర్మ గారు, ఎస్పీ గారు, ఎన్ఎస్ఆర్ గారు, రవీందర్ రావు గారు, స్పీకర్ గారు అందరూ స్వామివారికి సమర్పిస్తూ మంగళాశాసనం తీసుకుంటున్నారు. అమ్మ తెలుసా?
నువ్వు ఎంతో దూరం ప్రయాణం చేసి నడిచి నడిచి
తీస్తాను తీస్తాను నేను తీస్తాను తీయన్నా.
ఆ దేవుడు ముందర నిలబడ్డప్పటికి మళ్ళీ కళ్ళు మూసుకోవడం ఎందుకయ్యా?
ఫోటోలు తిని మేడ తీస్తాను.
ఆయన కళ్ళు తెరిచి చూడగా కళ్ళు మూయొద్దు అని అంటున్నారు కొంతమంది, కానీ అది తప్పు. ఎందుకంటే పాపం వారికి దేవుడు అంటే
తెలంగాణ రాష్ట్ర శాసనసభ స్పీకర్ గౌరవనీయులు గడ్డం ప్రసాద్ గారికి సుస్వాగతం. స్వామివారు తమ శ్రీహస్తములతో స్పీకర్ గారు శ్రీ గడ్డం ప్రసాద్ గారిని సత్కరించారు. జై శ్రీమన్నారాయణ.
మన ఇంటి దగ్గర నుంచి బయలుదేరగానే నరసింహస్వామి జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
జై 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 శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై. చక్కగా రెండు చేతులు పైకెత్తి చెప్తే నారాయణ జై శ్రీమన్నారాయణ హరి జై శ్రీమన్నారాయణ జై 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 శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణ జై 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 శ్రీమన్నారాయణ జై జై జై. బోల్ రామానుజ స్వామీజీ మహారాజ్ की, సమస్త భక్త బృంద की జై శ్రీమన్నారాయణ. బంధువులారా, ఈరోజు రేవతి నక్షత్రం ఫాల్గుణ మాసంలో ఈ నక్షత్రం ఈ భూమి మీదకి సాక్షాత్తు రంగనాథ భగవానుణ్ణి తీసుకొచ్చిన నక్షత్రం. మన భూమి మీద అవతరించిన మొదటి విగ్రహ స్వరూపుడు భగవంతుడు రంగనాథుడు అని మన పురాణాలు చెప్తున్నాయి. అలాంటి ఈ రోజున మన కొడవటంచ గ్రామంలో లక్ష్మీ నరసింహ భగవానుడు, యోగ నరసింహ భగవానుడు అవతరించి మన ప్రాంతాన్నంతటినీ
పేకాట ఆడుతున్న 14 మందిని సత్తుపల్లి పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. సత్తుపల్లి మండలం గంగారం గ్రామం ప్రకాష్ నగర్ కాలనీ శివారులోని దూదిగం కోటేష్ కి చెందిన పామాయిల్ తోటలో కోడిపందాలు నిర్వహిస్తున్న స్థావరంపై పోలీసులు దాడి చేశారు. ఈ క్రమంలో 14 మంది వ్యక్తుల్ని అదుపులోకి తీసుకున్నారు. వారి వద్ద నుంచి 65,000 రూపాయల డబ్బులు, 2 కోడి పుంజులు, 2 కత్తులు, 6 మోటార్ సైకిళ్లు, 11 కార్లను స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. పట్టుబడిన వారిని కోడి పందాలు నిర్వహిస్తే వచ్చే ఆర్థిక ఇబ్బందుల గురించి, కేసుల వలన జరిగే నష్టాల గురించి కౌన్సిలింగ్ ఇవ్వటం జరిగిందని తెలిపారు.
ఏఏ సమ్మిట్లో కాంగ్రెస్ నిరసన చేపట్టడాన్ని నిరసిస్తూ ఖమ్మంలో బీజేపీ నిరసన చేపట్టింది. ఈ సందర్భంగా కాంగ్రెస్ దిష్టిబొమ్మను నగరంలోని ఆర్ఎన్బీ గెస్ట్ హౌస్ ఎదురుగా దగ్ధం చేశారు. భారతదేశ పరువు పోయే విధంగా కాంగ్రెస్ వ్యవహరిస్తుందని ఆ పార్టీ జిల్లా అధ్యక్షులు కోటేశ్వరరావు అన్నారు. మరొక వైపు తెలంగాణలో బీజేపీ MLA పై దాడి ప్రయత్నించడాన్ని వారు ఖండించారు. కాంగ్రెస్ వాళ్లు పాకిస్తాన్ గూండాల్లాగా వ్యవహరిస్తున్నట్లు ఆరోపించారు. ఈ క్రమంలో కాంగ్రెస్ తీరుకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు.
కాంగ్రెస్ పార్టీ అంటే ప్రతి రోజు రోజుకు దిగజారుతూ దేశద్రోహ పార్టీగా కాంగ్రెస్ పార్టీ నిరూపించుకుంటుంది. అంతర్జాతీయంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ ఇంపాక్ట్ సమ్మిట్ అంతర్జాతీయ సదస్సు మన దేశంలో ఢిల్లీలో జరుగుతుంటే అంతర్జాతీయంగా మన దేశానికి మంచి పేరు వస్తుంటే తట్టుకోలేనటువంటి దేశద్రోహి కాంగ్రెస్ పార్టీ వాళ్ళ యొక్క యువ నాయకులని చెప్పే రౌడీలని అక్కడ జరుగుతున్నటువంటి సబ్మిట్లో దూరి బట్టలిప్పుకొని నిరసన తెలిపినటువంటి వైనం ఏదైతే ఉందో సిగ్గుతో తలంచుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ప్రపంచవ్యాప్తంగా భారతదేశాన్ని దిగదార్చే కుట్ర ఈ కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. ఫస్ట్ నుంచి మనం అనుకుంటున్నాం మాది కాంగ్రెస్ పార్టీ కాదు పాకిస్తాన్ పార్టీ అని, కాంగ్రెస్ పార్టీ కాదు పాకిస్తాన్ పార్టీ అని అనునిత్యం చెప్పుకుంటున్నటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ దాన్ని నిజ నిర్ధారణ చేస్తూ ఎవరైనా దేశంలో ప్రతిష్టవంతమైనటువంటి ఈవెంట్ జరుగుతుంటే మనం నాయకులు, ప్రతిపక్ష నాయకులు కానీ ప్రతి ఒక్కళ్ళు ముందుగా మనం భారతీయులం కాబట్టి భారతదేశంలో ఇంత గొప్ప ఈవెంట్ జరుగుతుందని ప్రపంచాలకి సగర్వంగా చెప్పుకోవాల్సిన పరిస్థితి నుంచి విదేశీ యొక్క సిద్ధాంతంతో పుట్టినటువంటి కాంగ్రెస్ పార్టీ దానికి సపోర్ట్ చేసేటువంటి తోక కమ్రేడ్ పార్టీస్ అన్ని కలిపి కూడా నిన్న ఢిల్లీలో చేసేది అత్యంత దారుణాతి దారుణమైన విషయం. వీళ్ళని తక్షణమే దేశం నుంచి బహిష్కరించాలా, రాహుల్ గాంధీని పార్లమెంట్లో నుంచి సస్పెండ్ చేయాలని భారతీయ జనతా పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ కామారెడ్డిలో మా పార్టీ యొక్క కార్యకర్తలు నిరసన వ్యక్తం చేస్తున్న సందర్భంలో మళ్ళా కాంగ్రెస్ గుండాలు మా యొక్క MLA వెంకటరెడ్డి గారి పైన తిరగబడితే కార్యకర్తలు సబ్బీర్ అలీ గారి యొక్క నాయకులు అనుచరులు మొత్తం కూడా ఉరికిచ్చి కొట్టారు. ఖబర్దార్ కాంగ్రెస్ గుండాలారా, మీరు పాకిస్తాన్ గుండాలు, మీరు కాంగ్రెస్ గుండాలు కాదు పాకిస్తాన్ గుండాలు. ఎవరు చొరబడతారు దేశంలోకి? విద్రోహులు, తీవ్రవాదులు దేశంలోకి చొరబడతారు. కాంగ్రెస్ పార్టీ పేరుతో దేశ ద్రోహులు తయారు చేస్తున్నటువంటి పార్టీని దేశం నుంచి సస్పెండ్ చేయాలని అత్యున్నత న్యాయస్థానాలకు మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ఖబర్దార్ కాంగ్రెస్ గుండాలారా, మీ ఆటలు సాగవు, ఇంకెన్నాలో మీ ఆటలు సాగవు. సమర్థమైన ప్రతిపక్ష నాయకత్వం కూడా మీరు పోషించలేకపోతున్నారు కాబట్టి దేశం నుంచి మీ పార్టీని తరిమి కొట్టేదాకా ప్రతి కాషాయ కార్యకర్త, ప్రతి
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.